అందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నారు ఇది అపార్ట్మెంట్. అపార్ట్మెంట్లో కింద కార్ పార్కింగ్ ఉంది. ఇది ఈస్ట్ ఫేసింగ్లో ఉన్నటువంటి ఓల్డ్ అపార్ట్మెంట్ flat అయితే సేల్కి ఉంది. అది కూడా కేవలం ఇరవై తొమ్మిది లక్షలు, ట్వంటీ నైన్ ల్యాక్స్ మాత్రమే. ఇది మీరు చూస్తున్నారు ఎంట్రన్స్ హాల్ అయితే ఉంది. హాల్ ప్లస్ డైనింగ్ కూడా పక్క పక్కనే ఉంటాయి. ఇదంతా హాల్ అయితే ఇచ్చారు. ఇక్కడ కబోర్డ్ వర్క్స్ అన్నీ కూడా కంప్లీట్గా చేసి ఉన్నాయి. ఇది మనకి కనిపిస్తుంది కిచెన్ అన్నమాట. ఇదంతా మేము ప్రతిరోజు లో కాస్ట్లో ఉన్నటువంటి ప్రాపర్టీస్ అయితే పోస్ట్ చేస్తున్నాము. ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే కింద లైక్ బటన్ ఉంటుంది, అది టచ్ చేసినట్లయితే ఈ వీడియో ప్రమోట్ అవుతుంది. ప్లీజ్ లైక్ చేయండి. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. మొత్తం టూ బెడ్రూము అపార్ట్మెంట్లో flat. ఈ flat మొత్తం వచ్చేసి సెవెన్ హండ్రెడ్ అయితే ప్లింట్ ఉంటుంది. ఒక హండ్రెడ్ వచ్చేసి కార్ పార్కింగ్ కానీ కామన్ కానీ మొత్తం వన్ ఫిఫ్టీ ఉంటుంది. మొత్తం ఎయిట్ ఫిఫ్టీ అయితే ఉంటుందండి ఎస్ఎఫ్టీ. ఇక్కడ ముప్పై నాలుగు గజాలు అయితే రిజిస్ట్రేషన్ అయితే ఇస్తున్నారు. ఇది కిచెన్లో ఉన్నటువంటి వర్క్స్. ఇక్కడ వాష్ ఏరియా కూడా ఉంది. ఈస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. పైన ఇది ఫిఫ్త్ ఫ్లోర్లో ఉంటుందండి, ఐదవ ఫ్లోరు. మీకు నచ్చినట్లయితే పైన ఏజెంట్ నెంబర్ ఇచ్చాము, ఆ నెంబర్కి కాల్ చేసి విజిట్ చేయండి. కేవలం ఇరవై తొమ్మిది లక్షలు మాత్రమే ఫైనల్ కాస్ట్ అండి. ఈస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. ఇది లొకేషన్ వచ్చి విశాలాంధ్ర కాలనీ, పాయకాపురం, పైపుల రోడ్డు, విజయవాడ, సింగ్నగర్ వైపు ఉంటుంది. Thank you. Vijayawada Vijayawada చుట్టుపక్కల మీ హౌసెస్ కానీ, అపార్ట్మెంట్లో ఫ్లాట్స్ కానీ, ల్యాండ్స్ కానీ సేల్కున్నట్లయితే మాకు చెప్పినట్లయితే మేమైతే సేల్ చేసి పెడతాం. Thank you for watching. Please subscribe.